ఇటు పెట్టుకోండి.
మూడు అమ్మా.
నువ్వు ఎగతో వచ్చి దీనికి కనపడదు.
మనం అటు వెళ్దాం.
ఎవరో ఒకరు ఖచ్చితంగా అయితే ఉండాలి.
హలో.
నెల్లూరులో పొగతోట ఏరియాలో మొత్తం హాస్పిటల్స్ ఉంటాయి. ఇక్కడ సరైన ఫుడ్ కార్నర్ లేదు. అటువంటి ఏరియాలో Yandamuri fresh juice and cafe open చేయడం జరిగింది. రియలీ ఎంత అవసరం ఉందంటే ఇక్కడ ఈ పాయింట్లో ఒక సరైన జ్యూస్ లేక ఇక్కడ వచ్చే పేషెంట్స్కి చాలా ఇబ్బందిగా ఉండింది. అటువంటి ప్లేస్లో వీళ్ళు రెండు షాపులుగా, ఒక సైడ్ వచ్చేసి కేఫ్, ఒక సైడ్ వచ్చేసి జ్యూస్ పాయింట్, లస్సీ, అదేవిధంగా ఫ్రెష్ జ్యూస్, మళ్ళా వెజిటేబుల్ జ్యూస్, మళ్ళా ఇది ఫ్రూట్ జ్యూస్, రెండు ఉన్నాయి. వెజిటేబుల్ జ్యూస్ అంటే ఇప్పుడు ఈ రోజుల్లో ఫుడ్ గురించి అవేర్నెస్ ఎక్కువైపోయినాయి. ప్రతి ఒక్కరు వెజిటేబుల్ జ్యూస్ అని చెప్పేసి అడుగుతున్నారు. వాళ్ళు ముందరే ఆ వెజిటేబుల్స్ కట్ చేసి వెంటనే వేసేయడం జరగద్ది. ఇది ఎండమూరి వాళ్ళ స్పెషల్ అన్నమాట. ఇది ఇక్కడ ఎంత అద్భుతంగా చేస్తున్నారంటే క్వాలిటీ అయితే కానీ నేను మొత్తం గమనించాను, రియలీ చాలా బాగుంది. అదేవిధంగా వీళ్ళిద్దరు బ్రదర్స్ బాగా సక్సెస్ అవ్వాలని మనసారా కోరుకుంటూ, కన్నా చాలా తక్కువగా ఉన్నాయి కంపారిజన్ చేసుకుంటే. ఎంత హాట్ ఏరియాలో పెట్టి కూడా, పొగతోట ఏరియా అంటే ప్రతి ఒక్కరు తెలిసిందే, అటువంటి ఏరియాలో ఎంత అసలు ఓపెన్ చేస్తున్నారంటే రియలీ అసలు వీళ్ళు ఫుడ్ కోసం పేషెంట్స్ చాలా దూరం వెళ్ళేవాళ్ళు, ఆ రిస్క్ లేకుండా వీళ్ళు మొత్తం ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కటి జ్యూస్ అయితే కానీ, టీ అయితే కానీ, సమోసాలు ప్రతి ఒక్కటి బాగా అద్భుతంగా ఉంది. ఈ టేస్ట్ చూడండి ప్రతి ఒక్కరు, నెల్లూరు ప్రజలందరూ కోరుకునేది అదే. ఓకేనండి, thank you.
మన ఇక్కడ అన్ని హాస్పిటల్స్ ప్రాంతాల్లో ఎక్కడైతే మనం కేఫ్ అండ్ జ్యూస్ షాప్ పెట్టడం జరిగింది. ఇది కేవలం ఓన్లీ బిజినెస్ అని ఒక దృష్టితో కాకుండా జనాలకి మంచి జ్యూస్ ఇవ్వాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. మీరందరూ ఆదరించి, మీరందరూ మీ ఆశీర్వాదాలు అంతా మా మీద ఉండాలని, అలాగే మంచిగా మమ్మల్ని ఆదరించాలని చెప్పేసి కోరుకుంటున్నామండి. అదేవిధంగా మన దగ్గర అన్ని ఐటమ్స్ ఉంటాయి సార్.
ఐటమ్స్ ఏముంటాయో చెప్పండి.
ఆల్ ఫ్రూట్ జ్యూసెస్ ఉంటాయి. అదేవిధంగా మనకి కస్టమర్ని, పేషెంట్ని దృష్టిలో పెట్టుకొని మంచి వాళ్ళకి కూడా ఒక వెజిటేబుల్ జ్యూస్ ఇవ్వాలని చెప్పేసి, వాళ్ళకి మంచి ఒక జ్యూసెస్, అదేవిధంగా కేఫు, మంచి ఆహారాన్ని ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ షాప్ అయితే పెట్టడం జరిగిందండి. అదేవిధంగా మేము ఫస్ట్ ఇక్కడ సార్ని ఇక్కడ ఎవరిని ఆహ్వానించారు, బర్త్డే అని తెలుసు మాకు. రేపు ఆయన వస్తారో లేదా అని చెప్పేసి బర్త్డే పెట్టుకుని ఇంత బిజీ షెడ్యూల్లో వస్తారేమో, ఎలా వస్తారో అనుకుంటా ఉన్నాము. కానీ మేము ఆయన ఆహ్వానించిన వెంటనే ఏమాత్రం క్షణం ఆలోచించకుండా వెంటనే రావడం అయితే జరిగింది sir. Thank you so much sir. First మళ్ళీ వన్స్ అగైన్ చెప్పుకుంటున్నాను.
అదేవిధంగా కొంచెం మేము విన్నాము ఒక 3 ఇయర్స్ బ్యాక్, అలా ఇప్పుడు వింటా ఉన్నాము మీరు రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఉందని చెప్పేసి. మీ యొక్క మంచితనాన్ని, మంచి మనసుని, అదేవిధంగా జనాలకి మంచి చేయాలనే ఆలోచనని ఒక మంచి రాజకీయాల్లో ఒక మంచి పదవిలో ఉంటూ జనాలకి ఎంత విధంగా కష్టపడాలని చెప్పేసి వాళ్ళకి మీరు మీ ద్వారా మంచి సేవలు అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.